అందరికీ నమస్కారం. రేపు మొదటి ఆషాఢ మంగళవారం. ఆషాఢ మంగళవారం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ ఆషాఢ మంగళవారం రోజున ఆడవాళ్ళు పసుపును అక్కడ రాస్తే దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మీ భర్త కోట్లు సంపాదిస్తాడు. ఆషాఢ మంగళవారం రోజున ఆడవారు కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందుతారని పండితులు చెప్తున్నారు. అలాగే ఆడవాళ్ళు పసుపును ఒకచోట రాయడం వలన మీ ఇల్లు డబ్బులతో నిండిపోయి ఉంటుందని, మీ చేతికి ఆధిపత్యం వస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు. మన హిందువులు పసుపును చాలా పవిత్రంగా భావిస్తారు. పసుపు మంచి సువాసనను కలిగి ఉంటుంది. అలాగే పసుపు మనల్ని రోగాల బారి నుండి పడకుండా కాపాడుతుంది. అన్ని శుభకార్యాల్లో పసుపును వాడుతాము. పసుపు గణపతి, పసుపు గౌరిని తయారు చేసి పూజలు చేస్తాము. కూరు కూరకు రంగు వచ్చేలా చేసేది పసుపే. వంటలలో, పూజలలో పసుపు ప్రధాన స్థానాన్ని పొందింది. మరి అలాంటి పసుపును రేపు ఆషాఢ మంగళవారం ఆడవారు ఎక్కడ రాయాలో ఇప్పుడు ఈ విధంగా తెలుసుకుందాం. చాలా చాలామంది భార్యలు భర్తలు సంపాదించిన మిగలడం లేదని, భర్త సంపాదన పెరగటం లేదని బాధపడిపోతూ ఉంటారు. పిల్లల కోసం, ఇంటి అవసరాల కోసం డబ్బు బాగా ఖర్చు అవుతుంది. ఇలా చాలా రకాలుగా ఇంటిలో డబ్బు ఉండటం లేదని బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు రేపు ఆషాఢ మంగళవారం పసుపుతో ఓ పరిహారం చేస్తే మీ భర్త సంపాదన విపరీతంగా పెరుగుతుంది. అంతేకాదు, మీ ఇంటిలో ఎప్పుడు చూడనంత డబ్బు ఉంటుంది. మీ ఖర్చులు తగ్గి సంపాదన పెరగాలంటే రేపు ఆషాఢ మంగళవారం ఈ పరిహారాన్ని ఖచ్చితంగా చేయాలి. మరి ఆ పరిహారం ఏమిటో, ఎలా చేయాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఒక ఋషికి కూడా తెలియని జ్ఞానాన్ని ఒక పని మనిషి ఎలా సంపాదించిందో తెలిపే కథను విందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఒక రిషి అనేక సంవత్సరాలు హిమాలయాల్లో తపస్సు చేసి చాలించుకుని తన స్వస్థలానికి బయలుదేరాడు. అలా నడుస్తూ నడుస్తూ ఒక గ్రామం చేరుకున్నాడు. బాగా అలసిపోయిన ఆ రిషి ఇక ఇంటికి అరుగు చూసుకొని సంతోషించాడు. ఆ అరుగు మీద తోలుపరిచి సతికిలపడ్డాడు. కాసేపటికి అటువైపుగా ఒక శవం ఊరేగింపు జరుగుతుంది. ఇంట్లోని యజమానురాలు దొడ్లో పనిచేసుకుంటున్న పనిపిల్లను కేక వేసింది. హొసే, మన ఇంటి మీదుగా ఏదో శవం ఊరేగుతుంది. ఆ చనిపోయిన వాడు స్వర్గానికి వెళ్తాడో నరకానికి వెళ్తాడో చూసి చెప్పవే అని అడిగింది. పనిపిల్ల బయటకు వచ్చేసి చూసి, అమ్మ, ఆ చనిపోయిన మనిషి నేరుగా నరకానికి వెళ్తున్నాడు అని చెప్పి లోనికి వెళ్ళిపోయింది. విషయం ఆశ్చర్యపోయాడు. ఆ చనిపోయిన వ్యక్తి నేరుగా నరకానికే వెళ్తున్నాడని ఆ పనిపిల్ల ఎలా చెప్పగలిగిందబ్బా అని చెప్పి ఆలోచిస్తూ నిద్రకు ఉపక్రమించాడు. కాసేపటికి అటువైపుగా మరో శవం ఊరేగింపు జరిగింది.
మళ్ళీ ఇంట్లోని యజమానురాలు లోపటి నుంచే పనిపిల్లను పిలిచి శవాన్ని చూసి ఆ మనిషి స్వర్గానికి వెళ్తాడో నరకానికి వెళ్తాడో తెలుసుకొని చెప్పమంది. పనిపిల్ల బయటకి వచ్చి చూసి, అమ్మ ఈ మనిషి కూడా నరకానికి వెళ్తాడని చెప్పి లోనికి వెళ్ళిపోయింది. రిషి సారి మన మరింత ఆశ్చర్యపడిపోయాడు. మనిషి మరణానంతరం పోయేది శ్మశానానికే. ఆ తర్వాత ఎక్కడికి పోతాడో సమాధానం తెలియక ఋషులు మునులు తపస్సు చేస్తారు. తను తపస్సు చేశాడు. అయితే తనకింతవరకు సమాధానం దొరకలేదు. ఈ పనిపిల్ల అంత జటిలమైన ప్రశ్నకు అతి సునాయాసంగా బదులు చెప్పింది. అంతుపట్టలేదే అనుకుంటూ ఉండగానే అటువైపుగా మరో శవం ఊరేగుతుంది. ఈసారి పనిపిల్ల ఏం సమాధానం చెప్తుందో చూద్దామని ఋషి ఆతృతగా లేచి కూర్చున్నాడు. ఎప్పట్లా ఇంటి యజమానురాలు పనిపిల్లని అడిగింది. పనిపిల్ల బయటకు వచ్చి చూసి, అమ్మ ఈ మనిషి స్వర్గానికి వెళ్తున్నాడమ్మా అని సంతోషంగా పలికి వెనక్కి వెళ్ళిపోయింది. ఇక రిషి జుట్టు పీక్కోవడం ప్రారంభించాడు. తమాయించుకొని పనిపిల్ల కేసి చూసి ఆమెను పిలిచి, తల్లి, నేను ఎన్నాళ్ళో కొండల్లో కోనల్లో తపస్సు చేశాను. ఏదో సాధించాననుకున్నాను. అయితే ఇందాక ఇటువైపు మూడు శవాలు శ్మశానం వైపుకు ఊరేగడం చూశాను. ఆ మరణించిన వ్యక్తులు స్వర్గానికి వెళ్తారా నరకానికి వెళ్తారా అని ప్రశ్న నా మదిలో తట్టనే లేదు సరికదా, వాళ్ళల్లో మొదటి ఇద్దరు నరకానికి, మూడో వ్యక్తి స్వర్గానికి వెళ్తారని నా ఊహకు కూడా అందని విషయాన్ని నువ్వు అతి సులువుగా చెప్పావు. ఏమిటి నీ శక్తి? నువ్వు సామాన్యురాలుగా కనిపించినా నీలో ఏదో అపూర్వ జ్ఞానం దాగి ఉంది. దయతో నాకు చెప్పు, సందేహాన్ని తీర్చు అని ప్రాధేయపడి అడిగాడు. అప్పుడు పనిపిల్ల రిషిని చూసి చిరునవ్వు నవ్వి, స్వామి, నా దగ్గర అట్లాంటి శక్తులేమీ లేవు. ఆ చచ్చిపోయిన వాళ్ళను నువ్వు చూసావు కదా. మొదటి శవాన్ని నలుగురే నలుగురు మోస్తే ఒక్కడే ఒకడు డప్పు వాయిస్తూ పరుగు పరుగున శ్మశానానికి తీసుకెళ్ళాడు. రెండో శవం కూడా అదే వరుస. ఆ ఇద్దరు ఎంత చెడ్డవాళ్ళు కాకపోతే శవాల వెనక ఒక్కడైనా నడవలేదు. అదే ఆ మూడో శవం ఊరేగింపు చూసావా? పూల పాడె కట్టి దండలేసి అంతమంది జనంలో ఆ మనిషి మనిషిని శ్మశానానికి తీసుకెళ్లారు. అతడు మంచి మనిషి కాబట్టే కదా అంతమంది వచ్చారు. చెడ్డవాళ్ళు అయితే నరకానికి వెళ్తారు, మంచి వాళ్ళు స్వర్గానికి వెళ్ళేట వెళ్తారు. నీకు తెలియదా ఈ విషయాన్ని నేను చెప్పానని కిలకిల నవ్వి లోపలికి వెళ్ళిపోయింది. ఇక వీడియోలోకి వస్తే, రేపు ఆషాఢ మంగళవారం. ఆడవారు ఇంటిని చక్కగా శుభ్రం చేసి స్నానం చేయండి. అలా స్నానం చేసేటప్పుడు కొంచెం పసుపును మీ ముఖానికి రాసుకోండి. ముఖానికి రాసుకోకపోయినా పర్వాలేదు, మీరు నుదుటిపై బొట్టు పెట్టుకుంటారు కదా, అక్కడ మాత్రం ఖచ్చితంగా పసుపును రాయాలి. ఇలా పసుపును రాయడం వలన మీపై లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది.
దీంతో మీరు దీర్ఘ సుమంగళి యోగాన్ని సిద్ధింప చేసుకుంటారు. ఇక మీ భర్త సంపాదన పెరిగి కోట్లు సంపాదించాలంటే రేపు ఆషాఢ మంగళవారం ఆడవాళ్ళు పసుపును ఇప్పుడు మనం చెప్పుకోబోయే చోట రాయాలి. ముందుగా స్నానం చేసి మంచి బట్టలు వేసుకొని లక్ష్మీదేవి పటాన్ని పూజకు సిద్ధం చేసుకోవాలి. ఆ తర్వాత ఒక గిన్నెలో పసుపు వేసుకొని అందులో కర్పూరం పొడిని కూడా వేయలేదు. పచ్చ కర్పూరమైనా పర్వాలేదు, మామూలు కర్పూరమైనా పర్వాలేదు. ఏ కర్పూరం వేసినా పొడి చేసి పసుపుతో వేయాలి. ఆ తర్వాత అందులో రోజ్ వాటర్ కానీ అత్తరు కానీ వేసి బాగా కలపాలి. పేస్ట్ లాగా అయిన తర్వాత ఆ పసుపు గిన్నెను లక్ష్మీదేవి పటం ముందు ఉంచి పూజ చేయాలి. ధూపం హారతి ఇవ్వాలి. ఆ తర్వాత ఒక పేపర్ తీసుకోండి. వైట్ పేపర్ చిన్న ముక్క తీసుకుంటే సరిపోతుంది. ఆ పేపర్పై లక్ష్మీదేవి పటం ముందు పెట్టిన లక్ష్ పసుపుతో షేర్ షేప్లో ఒక బాక్స్ను గీయాలి. ఆ తర్వాత డైమండ్ షేప్ గీయండి. మొత్తం పసుపుతోనే గీయాలి, డైమండ్ షేప్లో గీయాలి. దీనిని అష్టలక్ష్మి గుర్తు అంటారు. ఈ గుర్తును పసుపుతో గీసి మధ్యలో కుంకుమతో బొట్టు పెట్టాలి. అష్టలక్ష్ముల మధ్య విష్ణువు ఉన్నట్లు ఈ గుర్తును పేపర్పై వేసి మీ భర్త పర్సులో పెట్టండి. మీ భర్త పర్సులో పేపర్ పెట్టే ముందు ఈ పేపర్ను లక్ష్మీదేవి పాదాల ముందు పెట్టి మీ సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత పేపర్ను భర్త మీ భర్త పర్సులో పెట్టండి. అష్టలక్ష్మి గుర్తును పర్సులో పెట్టుకోవడం వలన మీ భర్త సంపాదన క్రమం క్రమంగా పెరుగుతుంది. చాలా వరకు ఈ పరిహారం ఎవరికి తెలియదు. ఈ గుర్తు వేసిన పేపర్ను ఎన్ని రోజులైనా ఎన్ని నెలలైనా మీ పర్సులో ఉంచుకోవచ్చు. ఇది పర్సులో ఉండటం వలన మీకు ఎనిమిది దిక్కుల నుండి డబ్బు వచ్చి పడుతుంది. కేవలం భర్త పర్సులోనే కాకుండా మీ పర్సులో కూడా ఈ గుర్తు వేసిన పేపర్ను పెట్టుకోవచ్చు. మీ పిల్లలు జాబ్ చేస్తున్నట్లయితే వారి పర్సులో కూడా ఈ పేపర్ను పెట్టుకోండి. మీ పిల్లల పర్సులో, మీ భర్త పర్సులో పసుపుతో వేసిన ఈ అష్టలక్ష్మి గుర్తు పేపర్ను పెట్టడం వలన వారు సంపాదించే సంపాదన విపరీతంగా పెరుగుతుంది. ఒకవేళ ఈ పేపర్ చిరిగిపోతే మళ్ళీ ఆ పేపర్ను తీసి పారే నీటిలో, కాలువల్లో, చెరువుల్లో, నదుల్లో వేసేయండి. ఇలా రేపు ఆషాఢం మంగళవారం పసుపును పేపర్ పైన రాసి పర్సులో పెట్టుకుంటే మీరు లక్షలు కాదు కోట్లకు అధిపతులు అవుతారు. ప్రతి ఒక్కరు కూడా రేపు ఆషాఢం మంగళవారం పసుపుతో ఈ చిన్న పని పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. ఈ గుర్తుకు చాలా శక్తి ఉంటుంది. లక్ష్మీదేవిని ఆకర్షించే శక్తి ఉంటుంది. ఈ గుర్తును పసుపుతో వేసి పర్సులో పెట్టుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలుగుతుంది. కోటీశ్వరులుగా మారిపోతారు. ఇక చివరికి ఈ ఆషాఢ మంగళవారం రోజు చేయకూడని పనుల గురించి తెలుసుకుందాం. ఆషాఢ మంగళవారం నాడు నూతన బట్టలను కొనుగోలు చేయకూడదు. అదేవిధంగా ఆషాఢ మంగళవారం కొత్త బట్టలు ధరించకూడదు. ఎందుకంటే ఈరోజు ధరిస్తే అమంగళకరంగా భావిస్తారు. ఈ రోజు నూతన బట్టలు ధరించటం వలన అవి ఇతర కారణాల వల్ల ఏదోలా చిరిగిపోతాయని నమ్ముతారు. అంతేకాకుండా ఈరోజు ధరించిన నూతన వస్త్రాలు ఎక్కువ రోజులు ఉండవు. హిందూ సాంప్రదాయం ప్రకారం శుక్రవారం నూతన బట్టలను కొనుగోలు చేయటం లేదా ధరించటం పవిత్రంగా భావిస్తారు. ఆషాఢ మంగళవారం రోజు ముఖ్యంగా మసాజ్, మాలిష్ లాంటివి అస్సలు చేయకూడదు. ఎందుకంటే ఇది ఆరోగ్యంపై ప్రభావం పడే అవకాశం ఉంటుంది. ఆషాఢ మంగళవారం మసాజ్ చేయించుకోవడం వల్ల తలనొప్పి లేదా శరీరం లేని బాధలు వస్తాయి. ఫలితంగా అనేక వ్యాధులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. చివరికి ఇవి ప్రాణం మీదకు వచ్చే ప్రమాదం ఉందని భావిస్తారు. అంతేకాకుండా ఇంట్లో చికాకులు మొదలవుతాయి. ఆషాఢ మంగళవారం మర్చిపోయి కూడా హెయిర్ కట్, షేవింగ్ లాంటి పనులు చేసుకోకూడదు. ఎందుకంటే ఈ పనులను చేయించుకోవడం వలన వయసు తగ్గిపోతుందని నమ్ముతూ ఉంటారు. అంతేకాకుండా సమాజంలో గౌరవ మర్యాదలు కూడా తగ్గుతాయి. ఆషాఢ మంగళవారం షేవింగ్ చేసుకోవడం వలన శారీరక సమస్యలతో బాధపడే అవకాశం కూడా ఉంటుంది. శాస్త్రాల ప్రకారం ఆషాఢ మంగళవారం ఈ పనులు నిషిద్ధం. అంతేకాకుండా అపవాదుగా భావిస్తారు. శనితో సంబంధం ఉన్నందున ఆషాఢ మంగళవారం నూతన దుస్తులతో పాటు కొత్త బూట్లను కూడా ధరించకూడదు. నూతన బూట్లు వేసుకోవడం వల్ల గాయాలు అవుతాయి. అంతేకాకుండా డబ్బు కోల్పోయే ప్రమాదం కూడా ఉంటుందని విశ్వసిస్తూ ఉంటారు. అంగారక గ్రహం కూడా చెడు ప్రభావాన్ని కలిగి ఉంటుంది. ఇదే సమయంలో మంటలు, దొంగతనం జరిగే ప్రమాదం ఉందని భావిస్తారు. అంతేకాకుండా ఇంట్లో ఆరోగ్య సమస్యలు ఉత్పన్నమయ్యే అవకాశం కూడా ఉంది. ఆషాఢ మంగళవారం నాడు ఇంటి పెద్దలతో వాగ్వాదాలకు దూరంగా ఉండాలి. లేదంటే కుజుడు జాతకంలో ప్రతికూల ప్రభావాలను ఇవ్వటం ప్రారంభిస్తాడు. ఆషాఢ మంగళవారం పొరపాటున కూడా ఎవరితోనూ డబ్బు లావాదేవీలు చేయకూడదు. దీనితో పాటు కొత్త పెట్టుబడులకు కూడా దూరంగా ఉండాలి. ఆషాఢ మంగళవారం లావాదేవీలు చేయటం వలన ఆర్థిక సమస్యలు, నష్టాలు వచ్చే అవకాశం పెరుగుతాయని నమ్ముతూ ఉంటారు. ఈ రోజున తీసుకున్న అప్పు తీర్చడం కన్నా కష్టంగా మారుతుంది. డబ్బు తిరిగి పొందటం కన్ కష్టమవుతుంది. దీన్ని ఆషాఢ మంగళవారం బదులుగా బుధవారం చేయవచ్చు. ఆషాఢ మంగళవారం పొరపాటున కూడా ఉత్తరం, పడమర వైపు ప్రయాణించకూడదు. ఇది దిశలో చేసిన ప్రయాణం తప్పుదారి పట్టినట్టుగా పరిగణించబడుతుంది. అవసరమైతే బెల్లం తిన్న తర్వాత ఇంటి నుండి బయటకు వెళ్ళాలి. అలాగే మంగళవారాలు ఎరుపు, నారింజ దుస్తులను ధరించి నలుపుకు దూరంగా ఉండాలి. ఇలా చేయటం వల్ల కుజ దోషం తగ్గుతుంది. నల్లని వస్త్రాలు ధరించటం వల్ల శని ప్రభావం పెరుగుతుంది. శని కుజుడు మధ్య శత్రు సంబంధం ఉంది కాబట్టి ఆషాఢ మంగళవారం పొరపాటున కూడా నలుపు రంగు బట్టలు, ఇనుపు గాజులు, భూమి అలంకరణ వస్తువులు కొనుగోలు చేయకూడదు. అలా చేయటం అశుభం. ఈ వస్తువులను కొనుగోలు చేయటం వల్ల కుటుంబం వృద్ధి, ఆరోగ్యంపై అన అనూహ్య పరిహారాలు ఉంటాయని నమ్ముతూ ఉంటారు. అనేక సమస్యలను కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. అదే విధంగా ఆషాఢ మంగళవారం రోజు యాక్సిడెంట్లు ఎక్కువగా అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి కనుక ఆషాఢ మంగళవారం రోజు దూర ప్రయాణం చేసేటప్పుడు వెల్లుల్లి దగ్గర పెట్టుకొని ప్రయాణం చేసుకోవాలి.
ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి రేపు ఆషాఢ మంగళవారం రోజు పసుపుతోటి ఈ విధంగా చేయండి. ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండే అమ్మవారి అనుగ్రహం అందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను.